కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్లో తెరకెక్కిన 'థగ్ లైఫ్' చిత్రం ఆడియో లాంచ్ వేడుక చెన్నైలో ఘనంగా జరిగింది. ఈ వేడుకలో శ్రుతి హాసన్ వేదికపై పాట పాడి అలరించారు. ఆమె పాడిన పాట నెట్టింట ట్రెండ్ అవుతోంది. కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం 'థగ్ లైఫ్'. జూన్ 5న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. దీంతో తాజాగా చెన్నైలో ఆడియో రిలీజ్ ఈవెంట్ ఘనంగా జరిగింది. ఈ వేడుకలో కమల్ కుమార్తె నటి శ్రుతిహాసన్ పాల్గొన్నారు. వేదికపై ఒక పాట పాడి ప్రేక్షకులను మెప్పించారు. ప్రస్తుతం ఆ సాంగ్ నెట్టింట ట్రెండింగ్లో ఉంది. థగ్ లైఫ్ నుంచి 'విన్వెళి నాయగ' అనే తమిళ వర్షన్ పాటను వేదికపై ఆమె ఆలపించారు. సినిమాలో కూడా సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్తో కలిసి ఆమె ఆలపించారు. ఇందులో శింబు, త్రిష, అభిరామి, నాజర్ ముఖ్య పాత్రలు పోషించారు. Raajkamal Films International, Madras Talkies, Red Giant Movies సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మించాయి. తెలుగులో శ్రేష్ఠ్ మూవీస్ పతాకంపై హీరో నితిన్ తండ్రి ఎన్. సుధాకర్ రెడ్డి విడుదల చేస్తున్నారు. శ్రుతి హాసన్ ప్రదర్శనతో థగ్ లైఫ్ ఆడియో లాంచ్ వేడుక సందడిగా సాగింది. జూన్ 5న విడుదల కానున్న ఈ చిత్రంపై అంచనాలు పెరిగాయి.